Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. గడిచిన 3 రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో వార్తల్లోని వ్యక్తి ఎవరంటే మంగ్లీ. మంగ్లీ అసలు పేరు బహుశా చాలామందికి తెలుసో తెలియదో, నాకైతే తెలియదు. కానీ ఆమె అసలు పేరు వచ్చేసి సత్యవతి చౌహాన్. ఓకే, సత్యవతి చౌహాన్ ఈమె ఎవరు? మంగ్లీ అసలు పేరు. ఓకే, ఈ సత్యవతి చౌహాన్ మంగ్లీగా అవతారమెత్తి ఆమె ఆంధ్రప్రదేశ్ అండ్ కర్ణాటక సరిహద్దుల్లో అనంతపూర్ జిల్లా అని చెప్తున్నారు. ఆమె వెంకటేశ్వర యూనివర్సిటీలో మ్యూజికల్ సంబంధించిన దాంట్లో సమ్ డిప్లొమా కూడా చేసినట్టు తెలుస్తోంది. అయితే అత్యంత తక్కువ సమయంలో చెప్తున్నాను, ఈ అత్యంత తక్కువ సమయంలోనే ఆమె కోట్లాది రూపాయలు గడించారు. కోట్లాది రూపాయలు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, కోట్లాది రూపాయలు ఆమె కూడబెట్టారు. సరే, ఆమె కష్టార్జితం కావచ్చు, వేరే విషయం. సో ఆమె కష్టార్జితం ఇంత హఠాత్తుగా ఆమె ఇంట్లో సంపన్నురాలు ఎలా అయింది అనేది ఒక పెద్ద ప్రశ్న. ఇప్పుడు ఇంత సంపన్నురాలు కాకపోతే మనకు చేవెళ్ళ దగ్గర ఉన్న త్రిపుర రిసార్ట్స్లో ఆమె భారీగా ఈ దాన్ని ఏమంటారు, తన బర్త్డే వేడుకలు జరుపుకునే అవకాశం లేదు, అంటిల్ అన్లెస్ ఎంతో సంపన్నురాలైతే తప్ప. ఓకే, ఆమె ఈ సంఘటన తర్వాత పోలీసులు ఈ చేవెళ్ళ దగ్గర ఉన్న త్రిపుర రిసార్ట్స్పై దాడి చేశారు. అక్కడ ఫారిన్ లిక్కర్ దొరికింది అండ్ తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన కొంతమంది కూడా పట్టుబడ్డారు. అందులో ఏది బిగ్ బాస్ ఫేమ్ దివి అనే యువతి కూడా పట్టుబడింది. అట్లాగే దామోదర్ రెడ్డి అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు, మరి కొంతమంది చేశారు. ఇందులో గంజాయి సేవనం జరిగింది, అంటే గంజాయి తీసుకున్నారు అనేది ప్రూవ్ అయింది. ఒకళ్ళిద్దరికి పాజిటివ్ వచ్చింది బ్లడ్ టెస్ట్లో. అండ్ ఇప్పుడు ఆమె ఏం చెప్తుందంటే, నాకు అసలు ఏమీ తెలియదు, అవగాహన లేదు, నేనేదో నా కుటుంబము మా అమ్మ నాన్నలతో పాటుగా బర్త్డే చాలా సాధారణంగా చేసుకోవాలని అనుకున్నా. సరే, లిక్కర్ ఏదో పెట్టారు మా ఫ్రెండ్స్ వాళ్ళు, సినిమా ఇండస్ట్రీలతో నాతో సంబంధం ఉన్న వాళ్ళతో నేను ఆ పార్టీ జరుపుకున్నాను. నాకు సౌండ్ సంబంధించిన ఏదైతే పర్మిషన్స్ ఉంటాయో అవి తీసుకునే విషయంలో కానీ, లేకపోతే I mean liquor ఇది సరఫరాకు సంబంధించి, తాగడానికి సంబంధించి పర్మిషన్స్ కానీ తీసుకోవాలన్న అవగాహన కూడా తనకు లేదని ఆమె చెప్తుంది. ఎవరు? ఈ శుద్ధపూస చెప్తుందండి. ఎవరు? మంగ్లీ.
మంగ్లీ చెల్లెలు మీకు తెలుసు, ఇంద్రావతి చౌహాన్ ఆమె పేరు. ఇది మన పుష్ప సినిమాలో ఉంటుంది పాట, ఊ అంటావా ఊహు అంటావా అనే పాట పాడిన మనిషి ఈమె చెల్లెలు ఇంద్రావతి చౌహాన్ ఆమె పేరు. సరే, వాళ్ళ ఫ్యామిలీ వ్యవహారం పక్కన పెడితే మంగ్లీకి సంబంధించి ఇప్పుడు అనేక వీడియోలు వైరల్ అవుతున్నాయి. అందులో గోవాలో కొన్ని క్యాసినోలలో ఆమె ఆటపాటలతో ఉర్రూతలూగించిన దృశ్యాలు, ఇతర కార్యకలాపాలు ఇవన్నీ కూడా ఇప్పుడు వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు చాలామంది మంగ్లీ గురించి సెర్చ్ చేస్తున్నారు. మంగ్లీకి పెళ్ళయిందా లేదా, అసలు మంగ్లీది స్వస్థలం ఏంటి, ఆమె జిల్లా ఏమిటి అని. ఎందుకంటే ఆమె ఎంత త్వరగా, అంటే మనం ఏమంటాం, రాకెట్ లాగా దూసుకొచ్చేసింది. ఇప్పుడు ఎన్నో ఏళ్ళు కష్టపడితే తప్ప మన ఎంతోమంది మనము గాయని మండలం చూస్తుంటాం. ఒక సుశీల కావచ్చు, లేకపోతే జానకి కావచ్చు, లేకపోతే చిత్ర కావచ్చు, మరొకరు కావచ్చు, వాళ్ళకు చాలా టైం పట్టింది. కానీ మంగ్లీ అట్లా కాదు, రావడం రావడమే తన ఫోక్ సాంగ్స్తో జనాన్ని కట్టిపడేసింది. మరీ ముఖ్యంగా తెలంగాణలో ఆమె సంపాదన యావరేజ్గా నెలకు 10 లక్షలకు పైగా ఉన్నట్టుగా, అంటే ఏది సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ నుంచి వచ్చేవి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అయితే మేము అందరికీ తెలుసు, అది ట్విట్టర్ కావచ్చు అండ్ ఇతర ఫేస్బుక్ కావచ్చు, లేకపోతే అది FB కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఇట్లాంటి అన్ని ప్లాట్ఫామ్స్ నుంచి ఆమెకు దాదాపుగా 10 లక్షలకు పైగా నెలకు ఆదాయం వస్తున్నట్టుగా కొన్ని కథనాలు వస్తున్నాయి. సరే, ఇందులో ఎంత నిజం ఉందో ఏంటో తెలియదు, కానీ యావరేజ్గా మాత్రం ఆమె మాత్రం పక్కాగా పెద్ద పెద్ద వాహనాలను వాడుతున్నారు. బెంట్లీ అని కొంతమంది అంటున్నారు, రేంజ్ రోవర్ అని కొంతమంది అంటున్నారు, ఇంకా రకరకాల వాహనాలు కూడా ఆమె సొంతం చేసుకున్నారు, అంటే ఆమె కొనుక్కున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే తెలుగు సినీ రంగంలో ఇట్లా ఒక అతి తక్కువ కాలంలో కేవలం కొన్ని సంవత్సరాల్లోనే అనూహ్యంగా పాపులర్ కావడం, అనూహ్యంగా డబ్బు సంపాదించడం అనేది బహుశా మంగ్లీ నుంచే ఎవరైనా నేర్చుకోవాలి. ఎవరికైనా డబ్బు అంటే కాస్త అందము, అభినయం వగైరా ఇవన్నీ కూడా కొంత మిక్స్ అయి ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మంగ్లీ దగ్గర ట్రైనింగ్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. లేకపోతే ఈ రకమైన ఆదాయము, ఈ రకమైన వ్యవహారాలు జరిగేవి కాదు. ఆమె కర్ణాటక అండ్ మన ఇది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అండ్ ఇది తమిళనాడు అంటే కోయంబత్తూరు, ఆ తర్వాత పక్కన అనేక గోవా, అనేక రాష్ట్రాల్లో ఆమె అనేక కార్యక్రమాలు నిర్వహించిన సంగతి కూడా తెలుసు. బట్ ఇప్పుడు ఆమె ఒక దోషిగా తెలుగు సమాజం ముందు నిలబడాల్సి వచ్చింది. దానికి కారణం ఏంటంటే ఈ గంజాయి, ఇతర మత్తు పదార్థాలు. సరే, అక్కడ డ్రగ్స్ ఏమీ లేవని చెప్తున్నారు, కానీ ఆమె వ్యవహార శైలి చూస్తే గతంలో ఆమె గోవాలో వ్యవహారాలు గమనించిన వాళ్ళు చెబుతున్నది ఏంటంటే ఈ డ్రగ్స్ అనే వ్యవహారం ఆమెకేం కొత్త కాదని, ఇటువంటి వాటిలో ఆమె ఇదివరకు కూడా ఉందని కూడా ఒక ప్రచారం కూడా జరుగుతుంది. సో మొత్తం మీద నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, షార్ట్ కట్గా ఎవరైనా సరే ఇన్ని కోట్ల రూపాయల డబ్బు సంపాదించడానికి సంబంధించి బేసిక్ పాయింట్ ఏంటంటే, మన తెలుగు జనాలు ఆమె పాటలు వాటి వాటి ఆకర్షణ ఒక ఎత్తు, ఆమె చూసి చొంగగార్చుకునే వాళ్ళు ఒక ఎత్తు. ఈ రకమైన క్యారెక్టర్స్ మన దగ్గర లక్షలాది మంది ఉన్నారు. అందువల్లనే మంగ్లీ మొత్తంగా కొట్టి పారేసినట్టుగా కనిపిస్తుంది ఆదాయాన్ని. Thank you very much.